చాలా మందికి బండిలో తిరగాలని, కారులో తిరగాలని, పెద్ద ఇల్లు కట్టుకోవాలని, మంచి లగ్జరీగా బ్రతకాలని ఆశ ఉంటుంది. పని చేయాలని ఆసక్తిగానే ఉండదు. కానీ ఆశలైతే మాత్రం చాలా కోటలు దాటే పరిస్థితి. ఆశ పడితే తప్పు లేదు, కానీ నువ్వు సోమరిగా ఉన్నప్పుడు, నువ్వు బద్ధకంగా ఉన్నప్పుడు, నువ్వు పని చేయకూడదు అన్న ఆలోచన నీకున్నప్పుడు, నీకెన్ని ఆశలున్నా, నీకెన్ని ఆలోచనలున్నా, నువ్వు ఏది చేయాలని నువ్వు ఆశపడినా కూడా నువ్వు పొందలేవు. ఎందుకంటే సోమరి అనేవాడు ఆశపడతాడు కానీ ఏది కూడా దక్కించుకోలేడు, ఏది కూడా సంపాదించలేడు, ఏది కూడా చేత కాదు అని దేవుని వాక్యం అంటుంది. కావున నువ్వు ఆలోచన ఆలోచన అయితే చేస్తున్నావు, నాకు అది కావాలి ఇది కావాలని, కానీ పని చేయాలన్న తపన, పని చేయాలన్న ఆ పట్టుదల, పని చేయాలన్న ఆ ఆశ, పని చేయాలన్న ఆసక్తి నీలో లేనప్పుడు నువ్వు ఎన్ని ఆలోచనలు చేసినా ఎట్టి పరిస్థితిలో కూడా నువ్వు అనుకున్నది నువ్వు సాధించలేవు, నువ్వు కోరుకున్నది నువ్వు పొందలేవు. కాబట్టి నువ్వు కష్టపడినప్పుడు, నువ్వు శ్రమించినప్పుడు, నువ్వు ప్రయాసపడినప్పుడు, నువ్వు తప్పకుండా నీ జీవితంలో నువ్వు ఆశపడిన దానికంటే ఇంకా గొప్పది నువ్వు సాధించగలవు. మనం ఆలోచించడం తప్పు కాదు, మనం ఆశపడడం తప్పు కాదు, కానీ ఎంతసేపు సోమరిగా ఉండటం, ఎంతసేపు పడుకొనే ఉండటం, ఎంతసేపు ఊరు మీద తిరగటం, ఎంతసేపు పని పాటు లేకుండటం వలన జీవితంలో ఎన్నడూ కూడా నీవు ఏది కూడా సాధించలేవన్న ఆలోచన నేను చెబుతూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.